జిల్లా PDSU తరపున ఇక క్రీడా పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్స్ అద్భుతమైన వాతావరణంలో ఇంత పెద్ద క్రీడలని అన్ని కాలేజీలకు సంబంధించిన పిల్లల్ని ఇక్కడ ఒక దగ్గర తీసుకొచ్చి ఒక తాటి మీద నిలబెట్టినటువంటి ఈ PDSU జిల్లా కమిటీని అభినందిస్తూ, అదే విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వాలీబాల్, కబడ్డీ, క్రికెట్, ఖోఖో వంటి అథ్లెటిక్స్ వంటి క్రీడల్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు కాలేజీ నుంచి పిల్లలు. 24 గంటల కాలేజీల్లో చదువు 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 అని చెప్పి రూమ్ లో కూర్చోబెట్టేసి పిల్లల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు. ఒక మంచి దృఢ సంకల్పంతో ఈ PDSU వీళ్ళందరూ కలిసి, ఆర్గనైజర్స్ అందరూ కలిసి స్పోర్ట్స్ జరిపించాలి, పిల్లల్ని మానసికంగా అందరినీ బలోపేతం చేయాలన్న జిల్లా PDSU జరుగుతున్నటువంటి ఈ కమిటీకి మరీ మరీ అభినందనలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆనంద్ బాబు, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ.
తరఫున ఈ రోజు ఏసీ స్టేడియంలో జరుపుతున్నటువంటి క్రీడా పోటీలకు విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పీడిఎస్ సునీల్, అషీరు మరియు షారూక్ వీళ్ళు ముగ్గురు కూడా ఎంతో కృషి చేసి ఈ పిల్లలందరికీ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి అందరం కూడా మేమందరం ఆశ్చర్యపోతున్నాం. ఇంతమంది పిల్లలు ఇక్కడ చేరడాన్ని నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. ఇప్పుడు మీ ముందే మిగతా క్రీడా అసోసియేషన్ సభ్యులు కూడా చెప్పారు. ఇలా ఇంతమంది విద్యార్థుల్ని ఒక దగ్గర చేర్చి ఇలా నడపడం అనేది నెల్లూరు జిల్లాలోని ఇది ప్రథమం నేను అనుకుంటున్నాను. ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఈ విధంగా ఆలోచించి విద్యార్థులకి ఇలా మన స్పోర్ట్స్ కండక్ట్ చేయాలన్న ఆలోచన చాలా అద్భుతంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. దీనికి సునీల్ని వాళ్ళ బృందాన్ని నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఈ రోజు భారతదేశంలోనూ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ లో చాలా ఘోరంగా ఉంది. ఎందుకనంటే క్లాస్ రూమ్ లో పిల్లలు బంధించబడిపోతున్నారు. వాళ్ళు ఏ మాత్రము బయట అవకాశమే లేదు. ఈ రోజు ఇంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక పేరెంట్ ఫోన్ చేశాడు ఈ రోజు ఉదయం, సార్ ఏం సార్ ఏసీ స్టేడియంలో ఒక మీట్ జరుగుతుందంట, మా పిల్లవాడు వెళ్ళిపోయాడని. వాడికి యాక్చువల్గా ఒక ప్రాబ్లం ఉంది, వాడు పరిగెత్తలేడు, వాడు క్రికెట్ వాడు ఇష్టం, వాడిని పరిగెత్తే వాడిని ఒకటి పెట్టుకొని వాడు ఆడడానికి వచ్చాడు. అంటే ఈ రోజు పిల్లల్లో ఆడాలన్న ఏంటంటే ఎవరైతే క్రీడాకారులు ఉంటారో, క్రీడా స్ఫూర్తి ఉంటారో వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు. ఎందుకనంటే వాళ్ళకి ఓడడం గెలవడం, ఓడిపోవడం గెలవడం తెలుస్తుంది కాబట్టి ఓడిపోయాను అంటే మళ్ళీ నేను గెలవగలను అనేటువంటి ఒక క్రీడాకారుడికి మాత్రమే ఉంటుంది, ఇంకెవ్వరికి ఉండదు. క్రీడలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు సునీల్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఆ క్రీడా స్ఫూర్తిని నింపడం కోసం ఇంతమంది విద్యార్థులు ఇక్కడ చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
స్ఫూర్తితో PDSU Nellore జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ మధ్యన కార్పొరేట్ విద్య, కార్పొరేట్ ప్రైవేట్ కబంధ హస్తాలు ఎదుర్కొనుంది. నాలుగు గోడల మధ్య ఈరోజు విద్యార్థులను మానసికంగా గురి చేస్తున్నారు. క్రీడలు అనేటి అంటంలో. అందువల్ల మేము PDSU విద్యార్థుల్ని బయటికి తీసుకెళ్లాలి, వాళ్ళకి ఆటలాడించాలి, వాళ్ళల్లో కొంచెం ధైర్యం నింపాలి, వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఈ నేర్పాలని చెప్పి ఒక దృక్పథంతో ఈరోజు నిర్వహించడం జరిగింది. అనుకున్నంత కాడికి ఎక్కువ రావడం జరిగింది. అయితే ఈ రోజు విద్యార్థులు ఒక చదువులకి తప్ప ఇంకేం వాళ్ళు. అదే విధంగా ఈ మధ్య బంగ్యాకు, డ్రగ్స్ అనేక రకాలైన చెడులు కూడా విద్యార్థులు పోతున్నారు. వీటన్నిటికీ దూరం చేయాలంటే వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళ క్రీడలు ఆడాలని చెప్పి మేము భావించాం. అందువల్ల ఈ పాలకులు కూడా విద్యతో పాటు చదువుతో పాటు మొత్తం కూడా క్రీడలు కూడా ఆడించాలి, విద్యార్థులకి మంచి చేయాలి. ఈ క్రీడా రంగంలో కూడా గ్రూపులు ఏర్పడి అనేక రకాలైనటువంటి కొంతమందిని అన్ని కొన్ని చేస్తున్నారు. ఇట్లాంటివి కూడా పోయి మొత్తం కూడా క్రీడా రంగం చేతుల్లో రావాలని చెప్పి మేము ఆ శాఖ మినిస్టర్ కోరుకుంటున్నాం. ఇప్పటికే మొన్నే శాఖ చైర్మన్ రవినాయుడు కూడా మనం చెప్పాం, ఈ రోజు క్రీడలు కొన్ని విద్యా సంస్థలు ఆడుతున్నాయి, కొన్ని విద్యా సంస్థలు ఆడేయడం లేదు, కొన్ని స్కూల్కి గ్రౌండ్లు లేవు, కొన్ని స్కూల్లో పీఈటీ లేరు. అందువల్ల ఈ పీఈటీ రంగాన్ని పెంచాలి, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు పీఈటీ భర్తీ చేయాలని చెప్పి మేము PDS కి చెప్పడం జరిగింది. అందువల్ల ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే స్పందించి పీఈటీ రంగాన్ని పెంచాలి, క్రీడలను పెంచాలని చెప్పి కోరుకుంటూ తొందరలో విద్యా సంస్థల ఆధ్వర్యంలో మొత్తం కూడా విద్యార్థులు క్రీడా రంగాన్ని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఆశిస్తున్నాం.
ఇక్కడ డయస్ వద్దకు రావాలండి. మరి కొద్ది క్షణాల్లో ఇనాగ్రల్ ఫంక్షన్ స్టార్ట్ అవబోతుంది. వాలంటీర్స్ అందరూ ఇక్కడికి రావాలండి. దయచేసి అక్కడ మ్యాచ్ లేని ప్లేయర్స్ అందరూ డయాస్ వద్దకు రావాలండి. వాలంటరీ హర్ష గారు ఎక్కడ ఉన్న డయాస్ వద్దకు రావాలి. వాలంటరీ హర్ష గారు ఈ డయాస్ వద్దకు రావాలండి.
జరుగుతున్నాం. మీ యొక్క క్రీడాకారుని పెట్టడం కారణం ఏంటంటే మనం ఏదో మనకి ఎవరికి చాలా మంది తెలియని గేమ్స్ ను కూడా ఇన్వైట్ చేశాం కాబట్టి మనం ఈ పెట్టిన గేమ్స్ కి వాళ్ళ కోసం నిజమైన క్రీడాకారులు ఉంటే తెలియక కొంతమంది అలాగే గ్రామీణ స్థాయిలో కానీ మీ మీ స్థాయిలో ఉండిపోతున్నారు. అందుకని చెప్పేసి మనం మీ గేమ్స్ పెట్టిన వాళ్ళ జిల్లా అసోసియేషన్ తో పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో మీకు బెస్ట్ ఆఫ్ బెస్ట్ ప్లేయర్స్ కానీ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. జిల్లా స్థాయిలో మరి రాష్ట్ర స్థాయి పోటీలకు ఒక బెస్ట్ స్టెప్ అనేది అవుతుంది. గుర్తుపెట్టుకున్న విషయం, మీరేదో సామాన్యంగా మీరేదో సాధారణంగా పెట్టడం అయితే జరగట్లేదు. మీరు
అంటే ఆల్రెడీ మీకు తెలుసు, ఈ రోజు ఈ యొక్క PDSU జరుగుతున్న అమరవీరుల స్ఫూర్తితో ఎవరైతే PDSU ఉండి అదేవిధంగా విద్యార్థి యొక్క సమస్యలు వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చనిపోయి ఆ రోజు విద్యార్థి సమస్యలు పోరాడారో వాళ్ళ స్ఫూర్తితో ఈ రోజు PDSU ఆధ్వర్యంలో భారీ స్థాయిలో క్రీడా సంబరాలు జరుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇబ్బంది పెట్టే వాళ్ళు మా వాళ్ళు ఏమో చెప్తున్నా, మీ టీంనే తీయాల్సి అంతే. మీరు ఆడినా ఆడకపోయినా మాకు పెద్ద ఉపయోగం ఉండదు, కేవలం మీకోసమే.
అని చెప్పి మన జీవితం.
అందువల్ల మీరందరూ దయచేసి నిశ్శబ్దంగా వింటారని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి PDSU comrade George Reddy Osmania university ధృవతార జార్జిరెడ్డి స్థాపించినటువంటి విద్యార్థి సంఘం కూడా మీరందరూ సపోర్ట్ చేస్తారని.
ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వీళ్ళందరూ నేను అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఈరోజు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో నాకు బాగా అర్థమవుతుంది. కాలేజీ రూముల్లో పూర్తిగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి మీరు ఎంత ఆనందంగా ఇక్కడ కనపడుతున్నారో నాకు బ్రహ్మాండంగా అర్థమవుతుంది. మీరందరూ కూడా ఆనందంగా జీవించాలనే మన పీడిఎస్ సునీల్ వాళ్ళందరూ వాళ్ళ బృందం అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ టైం సరిగ్గా లేదు కాబట్టి నేను ఎక్కువసేపు ఉపన్యసించదలుచుకోలేదు. కానీ వాస్తవంగా ఈ రోజు ఎంత అవసరం ఉందనేది ఒక చిన్న ఉదాహరణ చెప్పేసి క్లోజ్ చేస్తాను.
ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా అన్ని క్రీడల్లో పాల్గొన్నందుకు మీ అందరికి కూడా శుభాభినందనలు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది క్రీడాకారులు ఎవరు అంటే క్రికెట్. ఎస్ are no? ఎంతమంది ఉన్నారు క్రీడాకారులు? గుడ్. క్రికెట్ లో రకంగా అన్ని రకాలు ఆడుతుంటారు, tennis ball, hard tennis ball, రకరకాలుగా. బట్ టెన్నిస్ బాల్ క్రికెట్ ఏంటన్నా గుర్తుపెట్టుకోండి. ఏంటి మీరు కానీ www.